ప్రజలకు ఏమీ విధానాలు మీ సంజాయిష్యులు కానీ మీరు ఏం చేయాలనుకుంటున్నారో చెప్పకుండా పవన్ కళ్యాణ్ కడపకొస్తాడు మంచిదే కడపకొచ్చినందుకు వచ్చినందుకు కడపకొచ్చి ఆయన చెప్పింది ఏంటి ఈ జిల్లా ప్రజలకు విద్యా విధానంలో అలుముకున్నటువంటి చీకటి రోజులను తొలగించేదానికి మీరు ఏమైనా ప్రయత్నం చేసినారా జగన్మోహన్ రెడ్డి గారు స్వర్ణ యుగాన్ని ఏర్పాటు చేస్తే మీరు చీకటి రోజులు చేసినారు పిల్లల భవిష్యత్తుకు అక్షరాసితనైనా పెంచడానికి ప్రయత్నం చేస్తే మీరు నిరక్షరాశితను పెంచి పోషిస్తున్నారు కొన్ని లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో పిల్లలు విద్యను మానేసినారు కారణం చదువు బాగలేకపోవడం కారణం పిల్లల చదువును ప్రోత్సహించడానికి తల్లిదండ్రులకు మీరు ఇస్తానటువంటి తల్లికి వందనం పేరుతో అమ్మఒడి డబ్బులు ఇవ్వకపోవడం ఇంగ్లీష్ మీడియం లేదు మానేస్తారు ప్రైవేట్ స్కూల్లో పంపించారు ప్రైవేట్ స్కూల్లో పంపిస్తారు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రైవేటు స్కూళ్ళను మించి ప్రభుత్వ పాఠశాలలు ఏ విధంగా అయితే పూర్తిగా నిండి నిండు కుండ మాదిరి నిండిపోయి ఉన్నాదో ఈరోజు వెలవెలబోయే పరిస్థితి వచ్చింది ఈ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేరళని మించి అగ్రభాగంలో ఉండాలా విద్యా విధానం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావిస్తే మీరు పిల్లలను బడికి కాకుండా పనికి పంపించి ఏర్పాటు చేసినారు పనులకు పుతున్నారు ఇప్పుడు భోజనం బాగాలేదు చదువు బాగలేదు క్రమశిక్షణ బాగాలేదు మీరు పిలిచింది పిల్లలు పెద్దలు ఏంటి కంటే పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాలా పిల్లలు క్రమశిక్షణ ఉండాలా పిల్లలు గంజాయి మందు తాగకుండా చూసుకోండి ఇవి ఎప్పనికి పిలిచినారు మీరు అంటే పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ తల్లు తల్లిదండ్రులు తీసుకోవాల్సిన విధి విధానాలు మాత్రమే ప్రస్తావించినారు మరి ప్రభుత్వంగా మీరు తీసుకోవాల్సిన నిర్ణయాల గురించి మాట్లాడలే పిల్లల తల్లిదండ్రులకు అవి తెలీదా ప్రజలారా నేను అడుగుతూ ఉన్నా మీ పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాలనేది క్రమశిక్షణగా పెంచాలనేది వాళ్ళు మద్యమో గంజాయో తాగకుండా ఉండాలనేది పిల్లలను కరెక్ట్గా బడికి పంపాలనేది ఇవన్నీ మీకు తెలీదా అందరికీ తెలుసు ఇవి చెప్పడానికి మీరు మెగా పేరెంట్స్ డేని పెట్టాల్సిన అవసరం లేదు ప్రభుత్వం తీసుకుండే నూతన విధి విధానాలను చెప్పడానికి కొత్త సంస్కరణలు ప్రవేశపెట్టడానికి లేకపోతే మీరు ఏదైనా రద్దు చేసి ఉంటే అవి ఎందుకు రద్దు చేసినారు ఏ ఫలితాలు వస్తాయి రద్దు చేసింటే అనే విషయాన్ని మీరు ప్రస్తావించడానికి మీటింగ్ పెట్టినారా పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చినాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు బాపట్లకు పోయినారు ఆ లోకేష్ గారు అక్కడనే పాల్గొన్నారు ఎక్కడ ఎవ్వరే కానీ ఈ రాష్ట్రములో ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి అని చెప్తా ఉన్నా ఛాలెంజ్ చెప్తానా తల్లికి వందనం పేరుతో ఇవ్వబోయే అమ్మఒడి ఎందుకు పిల్లల తల్లిదండ్రులకు డబ్బులు ఇవ్వలేదో రేపు సంవత్సరం అందరికీ ఇవ్వడానికి గల విధి విధానాలు ఏమిటో ఒక్క సమావేశంలో మీరు ప్రస్తావించినారా కొన్ని వేల పాఠశాలలో పాల్గొన్నారు ఏ ఒక్క అయినా కానీ మీ మంత్రులు కానీ మీరు కానీ ఇంగ్లీష్ మీడియాన్ని ఎందుకు రద్దు చేశారో చెప్పినారా సెంట్రల్ సిలబస్ను వద్దనుకునే దానికి గల కారణాలు ఏంటో చెప్పినారా భోజనం బాగలేదని చెప్తా ఉంటే మీరు తీసుకునే నిర్ణయాలు ఏంటో చెప్పినారా నాడు నేడు అభివృద్ధి కార్యక్రమాల వలన ఈ రాష్ట్రంలో ఉండే కొన్ని వేల పాఠశాలలు అద్భుతంగా తయారైనాయి ప్రస్తావించలేకపోయినారు నిన్న ప్రొద్దుటూరులో పెట్టిన ప్రతి స్కూల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గుర్తులు కనిపిస్తూ ఉన్నాయి ఆయన జ్ఞాపకాలు కనపస్తా ఉన్నాయి ఏ పాఠశాల లేక మీరు పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జ్ఞాపకాలే మీకు కనిపిస్తా పరిచయం మిమ్మల్ని పలకరిస్తాయి ఏ స్కూల్ లేకపోయినా కానీ నాడు నేడు అభివృద్ధి కార్యక్రమాల ద్వారా వంశీ దాంట్లో పోయినా నిన్న వంశీ కౌన్సిలర్ భూమిరెడ్డి వంశీ ఎన్ని కోట్లైనా దానికి ఇచ్చింది రెండున్నర కోటి రూపాయలు ఆ ఒక్క స్కూలుకు రెండు కోట్ల యాభై లక్షలు ఇచ్చి అభివృద్ధి చేయగలిగినాం నీ ఇష్టం ఇక్కడ ఉండే కౌన్సిలర్లు ఎవరన్నా అడగండి వరుగుడు ఓబుల్ గారు సీనియర్ కౌన్సిలర్ కోటి ఎనభై లక్షల రూపాయలు ఇచ్చినారు పెద్ద హై స్కూల్ మున్సిపల్ హై స్కూల్ మళ్ళీ అదే వాటిలోనే చిన్న స్కూల్ అరవై లక్షలు ఇచ్చినారు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ను పలకరించినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తీపి జ్ఞాపకాలు అభివృద్ధి యొక్క గుర్తులే నిన్ను పలకరిస్తాయి అంతకుముందు ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పాఠశాలకైనా ఈ ఉండే ఏ ఒక్క స్కూలుకైనా లక్ష రూపాయలు ఇచ్చినారా అభివృద్ధి కోసం అని అడుగుతా ఉన్నా నేను ఎన్నికల కంటే ముందు కూడా నేను ప్రస్తావించినా ఈ ప్రొదుటూరు నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలో ఏ ఒక్క పాఠశాలకైనా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి ఉండే సందర్భంలో లక్ష రూపాయలు వీలె లక్ష రూపాయలు ఇచ్చినాడని చెప్పి మీరు ప్రభుత్వ గ్రాంట్ మున్సిపాలిటీ డబ్బు కాదు ప్రభుత్వ గ్రాంట్ ఇచ్చినారని మీరు చూపిస్తే నేను క్షమాపణ చెప్తా అని చెప్పి అన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో రాచి శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న నేనున్నప్పుడు దాదాపుగా వంద కోట్ల రూపాయలు ఇచ్చినాం ఈ ఒక్క ప్రొద్దుటూర్ నియోజకవర్గానికి సంబంధించి నాడు నేడు కింద వంద కోట్ల రూపాయలు ఇచ్చినాం ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టింది మేము సోషల్ విధానాన్ని తెచ్చింది మేము సెంట్రల్ సిలబస్ తెచ్చింది మేము నాడు నేడు అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చింది మేము ఎనిమిది తొమ్మిది పది పిల్లలకు ట్యాబులు ఇచ్చింది మేము పిల్లలకు స్కూలుకే వైద్యం సహాయాన్ని అందించినది కంటి పరీక్షలు చేసినది మేము పిల్లలకు మంచి భోజనం అందించింది మేము పిల్లల యొక్క బట్టలు కూడా సకాలంలో అది కూడా సకాలంలో ఇచ్చి ఈడవే కాకుండా వారి మెజర్మెంట్స్తో వారి కొలతలతో కుట్టించినది కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మీరు ఏమి చేయకపోవడం పైగా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి విధి విధానాలను మీరు కంటిన్యూ చేసినా కూడా ఈ రాష్ట్రంలో పిల్లలు బాగుపడతారు అది కూడా మీరు ఓడ్చుకోలే జగన్ మీద అక్కస్తో ఈ రాష్ట్రంలో ఉండే పిల్లల భవిష్యత్తును అంధకారం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీరు ఆయన ప్రవేశపెట్టిన విధి విధానాలను అమలు పరచకూడదని చెప్పి ముండి నిర్ణయంతో అక్కసపోతనంతో రద్దు చేసి పిల్లలకు విద్యా విధానానికి చీకటి రోజులు చేసినారు మీరు నిజంగా ఇది చరిత్ర ఎప్పుడు కూడా మిమ్మల్ని మర్చిపోద్దు నేను చెప్తాను చూడండి తెలుగుదేశం పార్టీని కూటమి ప్రభుత్వాన్ని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఈ విషయాన్ని మర్చిపోరు చరిత్ర గుర్తు పెట్టుకుంటుంది ఇది మీకు చాలా చెడ్డ విషయంగానే చరిత్రలో మీరు మిగిలిపోతారు విద్యా విధానంలో మీరు అవలంబిస్తారన్నటువంటి విధి విధానాలు ఎందుకు మీరు ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పి ఆలోచిస్తే ప్రజలే అడుగుతా ఉన్నా నేను ఎందుకు పిల్లల విషయంలో ఇంత మొండిగా కర్కశంగా ఉండారు ఎందుకు అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోతున్నారు ఎందుకు వాళ్ళ విద్యకు దోహదపడే మేలు చేసే విషయాలను ప్రస్తావించి అమలుపరచలేకపోతున్నారంటే నా కంటికి కనిపించినది నా దృష్టి కనిపించినది ఆ పిల్లలకు ఓటు లేదు కాబట్టి ఆ పిల్లలకు ఓటు లేదు పిల్లలకు ఓటు నింటే కదా కొన్ని అబద్ధాలు చెప్పడము ఒకటో రెండో మంచి చేసే ప్రయత్నం అయినా చేసిందరు పిల్లలకు ఓటు లేదు కొన్ని పిల్లలకు ఓటు లేదు వాళ్ళ తల్లిదండ్రులకు ఓటు ఉంది కదా అని మీరు అనవచ్చు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ పిల్లలకు ఓటు లేకపోవచ్చు పిల్లల తల్లిదండ్రులకు ఓటు ఉంది కదా వాళ్ళ కోసమైనా మేము చేసినాం చేస్తాం చేసినాం ఎస్ పిల్లల తల్లిదండ్రులకు మీరు చేసింది ఏంటంటే ఆ పిల్లోనికి చదువుకు ఏమి చేయకపోయినా కానీ ఆ పిల్లోనికి కావాల్సిన అన్ని సిలబస్లు ప్రవేశపెట్టకపోయినా ఐబీ కానీ సెంట్రల్ సిలబస్ కానీ టోఫెల్ కానీ మరొకటి కానీ అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఇచ్చే ప్రయత్నం చేయకపోయినా ఆ పిల్లోని నాయనకు మాత్రం బ్రాండ్ షాపులో అన్ని బ్రాండ్లు పెట్టారు పిల్లోనికి నాణ్యత కలిగిన ఇస్తానని చెప్పలే ముఖ్యమంత్రి గారు పిల్లోని నాయనకు మాత్రం నాణ్యత కలిగినటువంటి మందునిస్తా మీకు బాగా మత్తిక్కే మంచి మందునిస్తా మీకు సరసమైన ధరలకే నాణ్యత కలిగిన మందును బాగా కిక్కిచ్చే మందును అందిస్తానని చెప్పినాడే తప్ప సెంట్రల్ సిలబస్ పెడతా ఐబీ పెడతా టోఫెల్ విధానం పెడతా నాడు నేడు కొనసాగిస్తా మంచి మౌలిక వస్తువులు ఏర్పాటు చేస్తా మంచి భోజనం పెడతా ఎనిమిది తొమ్మిది పది పిల్లలకు ట్యాబులు ఇచ్చినాడు జగను నేను ఆరు ఏడు తరగతి పిల్లలు కూడా ట్యాబులు ఇస్తా నేను చెప్పినావా చెప్పలే పిల్లలకు ఓటు లేదు కాబట్టి అవసరం లేదు పిల్లల నాయనకు మాత్రం మంది ఇస్తావు పోనీ అమ్మ ఉంది కదా అని అనుకుంటే ఆ అమ్మకు ఆకర్షణీయమైనటువంటి పథకాలు అమలు చేస్తానని చెప్పి మభ్యపెట్టావు నీ నెల నెల పదహైదు వందలు వేస్తా యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా మీ పిల్లలకు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అని ఆకర్షణీయమైనటువంటి పథకాలు అమలు చేస్తానని చెప్పి ఆ తల్లులను మభ్యపెట్టి ఓటేయించుకొని ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆ తల్లులకు యగనామే పిల్లలకు ఎగనామే అబ్బడికి యగనామే ఏమి నువ్వు సాధించిన ప్రగతి ఆరు నెలల కాలములో ఈ రాష్ట్రములో ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందినంత స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత వైఫల్యం ఏ ప్రభుత్వం చెందలే ప్రతిపక్షాలు ప్రస్తావించడానికి విమర్శించడానికి ఇంత తీవ్ర స్థాయిలో అంశాలను ప్రతిపక్ష పార్టీకి అందించినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఒకట రెండ మూడా నాలుగ విద్యుత్ బిల్లుల గురించి ప్రస్తావించవచ్చు ధరల గురించి ప్రస్తావించవచ్చు విద్య గురించి ప్రస్తావించవచ్చు వ్యవసాయ రంగానికి కుదేలు తీసినది మాట్లాడచ్చు ఇస్తామని ఇరవై వేల రూపాయలు పంటసాయం ఇయ్యలేదని చెప్పొచ్చు ప్రకృతి వైపరీత్యాలు జరిగిన నష్టానికి మీరు ఇయ్యలేదని చెప్పొచ్చు మద్దతు ధర ఇయ్యలేదని చెప్పచ్చు ఏది ఏమి చేసినారు మీరు మీరు మొదలు పెట్టేప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు చేస్తూ ఉండేది ఏంటంటే కదా ప్రచారం ఆ ప్రచారం రెండు రకాలు ఒకటి జగన్మోహన్ రెడ్డిని అవినీతి పరుడుగాను జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వ హయాంలో చాలా తప్పులు చేసినాడని చెప్పి ప్రజలందరి హృదయాలలో విషము నింపడానికి చేసే ప్రయత్నం ఒక ప్రచారం రెండో ప్రయత్నం మీ సెల్ఫ్ డబ్బా గొప్పతనం ఎంతసేపునే మీ భుజాలు మీరే తట్టడుచుకోవడం చంద్రబాబు నాయుడు భుజాలు చంద్రబాబు నాయుడు తట్టేసుకోవడం ఆ చంద్రబాబు నాయుడు భుజాలు తట్టేసు వాళ్ళ కొత్త మనిషి వచ్చినాడు ఇప్పుడు మళ్ళీ రెండో పాత్ర పవన్ కళ్యాణ్ ఇన్ని మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ మేము అడుగుతా ఉన్నాం పవన్ కళ్యాణ్ ను మేము మర్యాదపూర్వకంగా మాట్లాడే మాజీ శాసనసభ సభ్యులం మేము అందరి మాదిరి నీ అమ్మ నీ అని కుట్రాయేటోళ్ళం కాదు ప్రజల సమస్యలను పద్ధతి ప్రకారం ప్రస్తావించే ఎమ్మెల్యేను నేను మాజీ ఎమ్మెల్యేను నేను అడుగుతా ఉన్నా పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే పార్టీ ఓ పవన్ కళ్యాణ్ ఏమైంది నీ తెలివితేటలు ఏమైంది నీ ప్రశ్నించే తత్వం ఎందుకు విద్యా విధానంలో మీరు అవలంబించే తప్పు తప్పని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పలేకపోతున్నారు లో నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు అమ్మఒారు ఎందుకు ఇయ్యలేకపోయినారు ఎందుకు ఎప్పుడు ఇస్తామని చెప్పలేకపోతున్నారు మీరు లేదు మీ పదవులను సంరక్షించుకునేదానికి మీ ఆస్తులను సంరక్షించుకునేదానికి మీ రాజకీయ భవిష్యత్తును దానికి ఇచ్చిన ప్రాధాన్యత పిల్లల యొక్క భవిష్యత్తుకు మీరు ప్రాధాన్యత ఇవ్వలే నిన్న జరిగిన పేరెంట్స్ డేకి సంబంధించి మెగా పేరెంట్స్ డేకి సంబంధించి పూర్తిగా ప్రచారానికి సంబంధించినటువంటి కార్యక్రమే తప్ప పిల్లలకు జరిగే మేలు అయితే మాత్రం శూన్యం ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టి మీరు ఆ కార్యక్రమాన్ని నిర్వహించి ఏమీ ప్రయోజనం చేకూర్చలే నా ఉద్దేశంలో అయితే మాత్రం పిల్లలకు ఓటు లేదు కాబట్టి మీరు పట్టించుకునే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే మా ప్రభుత్వం మేము ఉన్నప్పుడు విషయానికి వస్తే స్వర్ణయుగం విద్యా విధానానికి స్వర్ణయుగం జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన అంశం ఏదైనా ఉందంటే అది మొట్టమొదటిది విద్య ఆయన స్పష్టంగా చెప్పినాడు ఎన్నోసార్లు మన పిల్లలకు మనం ఏదైనా ఆస్తి అంటూ ఇచ్చినామంటే కదా అది సిరి సంపదలతో కూడినటువంటి ఆస్తి కాదు మనం ఇచ్చిన ఆస్తి ఏదైనా ఉందంటే చదివే మన పిల్లలకి ఎంత గొప్పగా మనం చదివించగలిగితే మనం గొప్పగా జ్ఞానాన్ని అందించగలిగితే అదే మన పిల్లలకి ఇచ్చే ఆస్తి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చినారు దాన్ని అమలుపరిచే విధానంలో భాగంగా ముందుకు వెళ్ళారు అక్షరాస్యతను పూర్తిగా పెంచగలిగినాడు నిరక్షరాస్యతను తగ్గించగలిగినాడు ప్రభుత్వ పాఠశాలలు అంటే పశువుల దొడ్లు అనుకునే అభిప్రాయంలో నుంచి అమెరికాలో చదివే స్కూళ్ళ కంటే గొప్పగా ఉన్నాయి అని చెప్పి గర్వపడేంత స్థాయికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పాఠశాలలు పోగలిగినాయి విద్యా విధానంలో ఎన్నో సంస్కరణలు తీసుకురాగలిగినాడు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టగలిగినాడు సెంట్రల్ సిలబస్ ప్రవేశపెట్టగలిగినాడు నాడు నేడు తీసుకురాగలిగినాడు ఫీజు రియంబర్స్మెంటు ప్రతి టర్ముకు చెప్పినది చెప్పినట్టు కట్టినాడు ఆయన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని వేల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బాకీ ఉంది ఉన్నత విద్యను భ్రష్టు పట్టించినారు ప్రాథమిక విద్యను భ్రష్టు పట్టించినారు పిల్లల యొక్క భోజనాన్ని పాడు చేసినారు ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యకు సంబంధించి చీకటి రోజులే బ్లాక్ డేస్ ఈ రాష్ట్రంలో ఐదేళ్ళు ఈ కూటమి ప్రభుత్వం విజ్ఞ కొనసాగితే తప్పనిసరిగా పిల్లల భవిష్యత్ గాఢాంధకారం అయిపోతుంది మళ్ళీ ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దీన్ని సరిచేయాలనుకున్నప్పుడు మరింత ఆలస్యం జరిగే అవకాశం ఉంది మరో పది సంవత్సరాలైన వెనక్కి పోవాల్సిన పరిస్థితి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి కూటమి ప్రభుత్వం రాజకీయాలను రాజకీయ విభేదాలను పక్కన పెట్టి పిల్లల భవిష్యత్తు కోసం మీరు కూడా ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విద్యా విధానంలో మార్పులను మీరు గౌరవించాల్సిన బాధ్యత ఉంది పిల్లల భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేయడానికి సక్రమైన నిర్ణయాలే చేయండి మీరు రేపైనా మాపైనా ఎప్పుడైనా సరే ఇంగ్లీష్ మీడియం ఎందుకు రద్దు చేసినారో చెప్పాలా సెంట్రల్ సిలబస్ ఎందుకు రద్దు చేసినారో మీరు చెప్పాలా ఐబీ విధానాన్ని ఎందుకు రద్దు చేసినారో మీరు చెప్పాలా టోఫెల్ విధానాన్ని ఎందుకు రద్దు చేసినారో మీరు చెప్పాలా ఫీజు రియంబర్స్మెంట్ ఎప్పుడు డబ్బులు కట్టారో మీరు చెప్పాలా నాడు నేడు అభివృద్ధి కార్యక్రమాలను ఎప్పటి వరకు మీరు కొనసాగిస్తారు ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో చెప్పాలా ఎనిమిదవ తరగతి పిల్లలకు ట్యాబులు ఇస్తారా ఇవ్వరా చెప్పాలా మంచి భోజనాన్ని మీరు ఎందుకు అందించలేకపోతున్నారో సమాధానం చెప్పాలా అన్ని యూనివర్సిటీల్లో ఉండే వీసీలను వైస్ ఛాన్సలర్స్ అందరినీ కూడా రిజైన్ చేయించి బలవంతంగా ఆ ప్లేసులలో మీ పార్టీకి సంబంధించిన అనునీయులను అనుకూలస్తులను ఇన్ఛార్జీలుగా పెట్టినాను ఈ బుద్ధుడికి వీసీలను నియామకమే జరగాలే ఇన్ఛార్జీలతోనే పరిపాలన కొనసాగించే పరిస్థితి వచ్చింది ఈ రాష్ట్రంలో ఉండబడిన హాస్టళ్లకు మెస్సు బిల్లులు ఇబ్బంది పెండింగ్ ఉన్నాయి హాస్టల్ బిల్లులు మెస్సు బిల్లులు పెండింగ్ ఉన్నాయి ఇది చంద్రబాబు నాయుడు యొక్క కూటమి ప్రభుత్వములో ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉండే విద్యా విధానములో పరిస్థితులు ప్రజలారా ప్రజలు ఒక్కసారి ఆలోచించమంటారని అడుగుతాను నేను ఈ పార్టీకి మీరు ఓటేసినందుకు ఈ పార్టీ అధికారంలోకి వచ్చినందుకు మీ పిల్లల భవిష్యత్తు పట్ల ఈ పార్టీ ప్రవర్తిస్తా అనే తీరును మీరు గమనించినారా మీ బిడ్డల భవిష్యత్తుకు ఎంత నష్టం చేస్తున్నారో గమనించగలిగినారా తండ్రులకేమో బ్రాంతి షాపులకు ఇచ్చిన ప్రాధాన్యత బ్రాంతి షాపులలో అన్ని బ్రాండ్లు పెట్టిన ప్రాధాన్యత మీ పిల్లల విద్య విషయంలో ఈ ప్రభుత్వం పాటించిందా పాటించలే గమనించండి గమనించమని కోరుతా ఉన్నా ప్రశ్నించమని కోరుతా ఉన్నా మీ తరఫున మేము ప్రశ్నించడానికి సంసిద్ధంగా ఉంటాం పోరాటం చేయడానికి సంసిద్ధంగా ఉండాం మీ బిడ్డలను మా చెల్లెల బిడ్డలుగా భావిస్తూన్నాం మేనకోడళ్లు మేనల్లుళ్ళుగా భావిస్తూ ఉన్నాం వారి భవిష్యత్తు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతటి దూరమైనా సరే ఎంతటి ఉద్యమాలైనా కొనసాగిస్తుంది రాబోయే భవిష్యత్ కాలంలో మీ నుంచి మేము ఆశిస్తూ ఉండేది మద్దతు మీ నుంచి మేము ఆశిస్తూ ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీ ఆశీర్వాదం కావాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం సెలవు